ఈ ఇయర్ అయితే ఎండలు చాలా ఉన్నాయి. మా ఫాదర్ బయటికి వెళ్ళి రాగానే కూల్గా ఏదైనా చేసి ఇవ్వమని చెప్పేసి అన్నారు. కూల్ డ్రింక్ ఇవ్వాలనుకున్నాను, బట్ ఎందుకు హెల్త్కి మంచిది కాదని చెప్పేసి ఈ మధ్య ఇంటర్నెట్లో వైరల్ అవుతున్న fuljar soda ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశాను. మా ఫాదర్ రియాక్షన్ అయితే ఇలా ఉంది. బయట దొరికే కూల్ డ్రింక్స్ కన్నా చాలా బెటర్, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో నేను నార్మల్ సోడాని యూజ్ చేశాను.
మంచిగా.
ఈ ఇయర్.